జాను చేయిని పట్టుకొని లాగగానే జాను ఎవరా అని చూసేసరికి వివేక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వివేక్, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఇలా లాగటం మీ అమ్మగారు చూసారంటే ఇంకేమైనా ఉందా? నాకెవరి గురించి అక్కర్లేదు జాను, నాకు నువ్వు ముఖ్యం, నీ ప్రేమ ముఖ్యం, అంతేకాని నేను ఒకరి గురించి ఆలోచించలేను. నాకు నువ్వు కావాలి జాను. ఇప్పుడున్న పరిస్థితులు బాగా లేవు, అర్థం చేసుకో వివేక్. ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు జాను. నా ప్రేమ గురించి నీకు నేను ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నువ్వు లేకుండా మాత్రం నేను బ్రతకలేను. నాకు నువ్వు కావాలి. నువ్వంటే నాకంటే నాకంటే ఎక్కువగా ఇష్టం జాను. నా ప్రేమని నువ్వు అంగీకరించు. నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేస్తే నేను ఇంకెవరి గురించి ఆలోచించలేను. అంటే ఈ ఇంటి కుటుంబం గురించి నువ్వు ఆలోచించవా? నేను ఆలోచించను జాను, నాకు నువ్వంటేనే ముఖ్యం కాబట్టి. కానీ నేను మా అక్క గురించి ఆలోచిస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, నేను ఇలా ఉన్నానంటే మా అక్క పెట్టిన భిక్షే కాబట్టి. అమ్మ నాన్న లేకపోయినా అమ్మ నాన్నల తోడు ఉండి మమ్మల్ని మా అక్కే చూసుకుంది. ఇప్పుడు నేను ఇలా నీతోని వెళ్ళానని తెలిస్తే అప్పుడు మా అక్కకి మచ్చ వస్తుంది. నాకు అలా నచ్చదు వివేక్. అందుకే నా ప్రేమనైనా చంపుకుంటాను కానీ నీతో నేను రాలేను. నీతో నేను పెళ్ళికి సిద్ధం కాలేను. నన్ను నువ్వు అర్థం చేసుకుంటే మంచిది. అయితే నేను కూడా చెప్పేది విను జాను. నువ్వు లేకపోతే ఇంకొకరిని పెళ్లి చేయాలని అమ్మ చూస్తుంది. కానీ ఇంకొకరి మెడలో నా చేత తాళి కట్టిస్తే మాత్రం నేను ఆ మరుక్షణం నేను చచ్చిపోతాను జానో, నేను బ్రతకను జానో, నేను బ్రతకలేను అనే విధంగా అంటూ బాధగా దీనంగా అక్కడి నుండి వివేక్ వెళ్తూ ఉంటే అప్పుడు జాను మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ నీ బాధని నేను తీర్చలేను. నన్ను నువ్వు అర్థం చేసుకో వివేక్. నేను నిన్ను ఎంతగా ఇష్టపడుతున్నానంటే నాకంటే ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నాను. కానీ అలా అని నా ప్రేమనైనా చంపుకుంటాను కానీ మా అక్కకి మాత్రం నా వల్ల ఎలాంటి బాధను కలిగించలేను. నా బాధ నీకెందుకు అర్థం కావట్లేదో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని అంటూ లోపల జాను చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అర్జున్ లక్ష్మి కోసం వస్తాడు. అలా అర్జున్ రాకను చూసిన లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అర్జున్ గారు, లక్ష్మి గారు, చాలా రోజులవుతుంది మిమ్మల్ని చూడక, మిమ్మల్ని చూసి వెళ్దామని. అవునా అర్జున్ గారు, రండి భోజనం చేస్తారో కూర్చోండి అని అనగానే అప్పుడు అరవింద కూడా, అర్జున్ గారు మీరు రావటం చాలా సంతోషంగా ఉంది. అప్పుడిప్పుడు అందరం ఆ పార్టీలో మీట్ అయ్యాం, మళ్ళీ ఆ తర్వాత మీట్ కూడా అవ్వలేదు. అవును అరవింద గారు, ఎందుకో సడన్గా లక్ష్మిని చూడాలని అనిపించింది, వెంటనే వచ్చాను. అవును, జున్ను ఎక్కడ ఉన్నాడు? జున్ను రూమ్లో ఉన్నాడు. హో అవునా లక్ష్మి గారు, సరే అమ్మ లక్ష్మి భోజనం వడ్డించమ్మా, నేనొక్కడినే అయితే అందరికీ వడ్డించమ్మా అని అనగానే వెంటనే డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ కూర్చుంటారు. అప్పుడు లక్ష్మి అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. అందరూ అర్జున్తో మాట్లాడుతూ ఉంటారు. అదే సమయానికి మిత్ర క్రిందికి దిగుతాడు. మిత్ర అలా అర్జున్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ అర్జున్ ఏంటి ఇలా వచ్చాడు అని అనుకుంటూ చాలా షాకింగ్గా మిత్ర చూస్తూ ఉంటే అదే సమయానికి ఏంటి మనీషా వీడేంటి ఇలా వచ్చాడో? ఆంటీ మీకు ఇంకా అర్థం కావట్లేదా? వాడు వచ్చింది ఎవరి కోసమో తెలుసా ఆంటీ? లక్ష్మి కోసమే వచ్చి ఉంటాడు. ఎందుకంటే పాపం లక్ష్మిని చూడక చాలా రోజులు అవుతుంది కదా, అందుకే లక్ష్మిని చూద్దామని లక్ష్మితో మాట్లాడాలని వచ్చి ఉంటాడండి అని మనీషా అనగానే ఇక దేవయాని కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అంతలో మిత్ర మాత్రం అలా షాకింగ్గా చూస్తూ ఉండడాన్ని చూసి అదిగో చూసావా మనీషా, మిత్ర ఎంత కోపంగా అర్జున్ చూస్తున్నాడో, ఇదే మనం ఆయుధంగా చేసుకొని లక్ష్మి హృదయాన్ని అర్జున్ హృదయాన్ని ముక్కలు చేస్తే ఎలా ఉంటుందంటే నువ్వు ఆలోచిస్తున్న ప్లాన్ సరైందే మనీషా, కానీ మిత్ర దానికి లొంగుతాడంటావా? మనం లొంగేలా చేస్తే ఎందుకు లొంగడంటే అని మనీషా అనగానే అలానే దేవయాని చూస్తూ ఉంటుంది. ఎందుకంటే అంటే లక్ష్మి ఇన్నాళ్ళు అర్జున్ వాళ్ళ ఇంట్లో ఉంది, అందుకే లక్ష్మి చూడ్డానికి ఈ అర్జున్ వచ్చి ఉంటాడు. ఈ ఒక్క పాయింట్ చాలదంటారా వాళ్ళిద్దరి మధ్య ద్వేషాన్ని సృష్టించడానికి? అవును మనీషా పద అని అంటూ మిత్ర దగ్గరికి మనీషా దేవయాని ఇద్దరు వెళ్తారు. మిత్ర కోపంగా చూస్తూ ఉంటే ఏంటి మిత్ర ఇక్కడే ఆగిపోయావు? చూడు మిత్ర, చూసావా అర్జున్ లక్ష్మి కోసం వచ్చాడు. లక్ష్మి చూడు ఎంత సంతోషంగా రాక రాక వచ్చిన అర్జున్కి భోజనం ఎలా వడ్డిస్తుందో. ఏంటో వాళ్ళ ప్రేమలు ఇష్టాలు అస్సలు అర్థం కావట్లేదు. ఇలా నేరుగా ఇంట్లోకి వచ్చి వాళ్ళ ప్రేమలను పది మంది ముందు చూపించడం ఏంటో, అసలు ఏం జరుగుతుందో నాకైతే ఏం అర్థం కావట్లేదు అని దేవయాని అంటూ ఉంటే మిత్ర కోపంగా లక్ష్మి అర్జున్ల వైపే చూస్తూ ఉంటాడు. ఆంటీ ఎంతైనా లక్ష్మి అర్జున్ వాళ్ళ ఇంట్లో ఉంది కదా, అంత స్నేహాన్ని I mean వాళ్ళ బంధాన్ని అంత త్వరగా వదులుకోలేరు కదా, అందుకే ఇలా ఇంట్లోనే నేరుగా వచ్చి ఇలా ఒకరికొకరు చూసుకుంటూ అలా ఎంతో చక్కగా భోజనం వడ్డిస్తుంది. ఎంతైనా అర్జున్ వచ్చాడు కదా, చూడండి ఆంటీ లక్ష్మి కళ్ళలో ఎంత సంతోషం కనిపిస్తుందో. ఈ సంతోషం ఎప్పుడైనా కనిపించిందా? అర్జున్ రాకతో ఆ సంతోషం మొదలైంది అని మనీషా అలా అంటూ ఉంటే మిత్ర ద్వేషంతో రగిలిపోతూ ఉంటాడు.
అర్జున్ చూడకుండా ఉండడం అంటే లక్ష్మికి కష్టం. లక్ష్మి ఎలాగో అలా ఉంటుందనుకో, కానీ మీ అర్జున్ మాత్రం ఉండలేడు కదా, చాలా కష్టం కదా, అందుకే నేరుగా వచ్చేశాడు అని అనగానే వెంటనే మిత్ర కోపంగా అర్జున్ దగ్గరికి వస్తాడు. అర్జున్ అని అనగానే ఏంటి మిత్ర ఏమైంది, ఎందుకు ఈ ఇంట్లోకి వచ్చావు? మిత్ర ఏదైనా ఉంటే భోజనం చేశాక మాట్లాడు, ఇప్పుడు నువ్వు ఏమీ మాట్లాడకు. ఒక్క నిమిషం ఆంటీ. పర్లేదంటీ. చెప్పు మిత్ర, ఇంకెప్పుడు కూడా నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. నేను లక్ష్మిని జున్నును కలిసి వెళ్దామని వచ్చాను. ఈ రాయబారాలు నాకు అక్కర్లేదు. మీరు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోతే మంచిది. అంతలో జున్ను అలా క్రిందికి దిగుతూ ఉంటే మామ అని అనుకుంటూ వెంటనే గట్టిగా అర్జున్ను హక్ చేసుకోగానే ఒక్కసారిగా మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇదంతా ఏంటో, ఈ ప్రేమలేంటో, అసలు లక్ష్మికి నీకు ఉన్న సంబంధం ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని అనగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూసారా అంటే మనం పెట్టిన మంట చక్కగా వర్కౌట్ అవుతుంది. అవును మనీషా అని ఇద్దరు అనుకుంటూ ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. ఏంటి మిత్ర గారు, మీరు నన్ను అనుమానిస్తున్నారా? అనుమానించకుండా ఇంకేముంది, నిన్ను చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది మీ ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని. అయినా ఈ కొడుకు నా కొడుకే అని అంటున్నావు, అసలు ఈ కొడుకు నా కొడుకే అనడానికి ఏంటి గ్యారంటీ అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే అర్జున్, నువ్వే మిత్ర నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? లక్ష్మి గారిని తప్పుడు ఉద్దేశంతో చూస్తావా? లక్ష్మి నిప్పు, అలాంటి తప్పు ఎప్పటికీ చెయ్యదు అని ఈ విధంగా అర్జున్ అంటూ ఉంటే మిత్ర మండిపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతాడు. మరి లక్ష్మి ఎలా నిరూపించుకోగలుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకుని అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day. Thanks for watching. Bye.